జై హింద్. మిత్రులారా, Bhanu talks కి స్వాగతం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారు ఒకరోజు ఒక బహిరంగ సభలో ప్రసంగిస్తూ ఉంటారు. ఆయన సభలో జనాల మధ్య కూర్చున్న ఒక పెద్ద మనిషిని గుర్తించి తన పక్కన ఉన్న ఒక స్థానిక నాయకునితో ఈ సభ అయిపోయిన తర్వాత ఆ పెద్ద మనిషితో నాకు కల్పించండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సభ పూర్తయిన తర్వాత స్థానిక నాయకులు, అధికారులు ఆ పెద్ద మనిషిని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొచ్చి కల్పిస్తారు. ఆయన ఎవరో కాదు, ఆ పెద్ద మనిషి స్వయాన యోగి ఆదిత్యనాథ్ గారి తండ్రి గారు. అప్పటికి వారు తండ్రి గారిని కలిసి చాలా సంవత్సరాలు అయింది. ఎవరైనా హిందూ ధార్మిక సంస్కృతిలో సన్యాసం స్వీకరిస్తే ఆ కుటుంబంతో వారికి సంబంధాలు ఉండవు. వారు ఇంకా ఒక కుటుంబంలో భాగస్వామి కారు. ఇది ఒక సహజ ప్రక్రియ. అలాంటి త్యాగదానమయ జీవితం గడుపుతున్న యోగి ఆదిత్యనాథ్ గారిని ఈ మధ్య మహారాష్ట్ర ఎన్నికల్లో స్వయాన ఈ దేశ 120 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వారి వేషధారణ, ముఖ్యంగా కాషాయ వేషధారణపై చాలా వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తూ వారికి రాజకీయాలు అవసరమా అని చాలా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. దానికి హిందూ సమాజం మహారాష్ట్ర ఎన్నికల్లో మల్లికార్జున ఖర్గే పార్టీకి తగు బుద్ధి చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, త్యాగధనులను అవమానించే ముందు మీరు ఒకసారి మీ పార్టీ భవిష్యత్తు కోసం కూడా ఆలోచన చేసుకోండి. ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా రాహుల్ గాంధీ మారలేదు. నిన్నటికి నిన్న మళ్ళీ అసలు సందర్భం లేకున్నా కూడా వీర సావర్కర్ గారి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సావర్కర్ గారిని అనవసరమైన వ్యాఖ్యలతోటి మళ్ళీ అవమానించారు. కాబట్టి ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని ఆ దేవుడు కూడా కాపాడలేడు. చూద్దాం, ఇతనే మొఘల్ వంశానికి ఔరంగజేబు లాగా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికే పుట్టాడేమో. నా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.